నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం చంద్రబాబు రాజధాని అమరావతిలో తన ఇంటి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వెలగపూడి సచివాలయం వెనక E9 రహదారి పక్కనే ఇంటి నిర్మాణం చేపట్టారు. గత ఏడాది డిసెంబర్లో వెలగపూడి రెవెన్యూ పరిధిలో 5 ఎకరాల విస్తీర్ణంలోని నివాస ఫ్లాట్ ను ఇదే గ్రామానికి చెందిన రైతు కుటుంబం నుంచి కొనుగోలు చేసిన విషయం తెలిసిందే. ఇటీవలే ఫ్లాట్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయింది. ఇంటిని 1455 చదరపు గజాల విస్తీర్ణంలో G+1 లో నిర్మించనున్నారు. పనులు పూర్తి చేసి ఏడాదిలోపు గృహ ప్రవేశం చేయాలని భావిస్తున్నారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి, మంత్రి నారా లోకేష్, బ్రాహ్మణి, దేవంశ్ పాల్గొన్నారు. రాప్తాడు పర్యటనలో ఉద్దేశపూర్వకంగానే గొడవలు సృష్టించేందుకు మాజీ సీఎం జగన్ ప్రయత్నించారని హోంమంత్రి అనిత విమర్శించారు. 2 రోజుల నుంచే పక్కా ప్రణాళికతో వ్యవహరించారన్నారు. గొడవలు జరిగే అవకాశం ఉందనే నిఘా వర్గాల సమాచారంతోనే 1100 మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. అయినా డబ్బులిచ్చి కార్యకర్తల్ని భారీగా రప్పించి పోలీసులపై దాడికి దిగారన్నారు.
ఇవే కాకుండా హెలీప్యాడ్ దగ్గర సుమారుగా 250 మంది పోలీసులను పెట్టామండి ఒక్క హెలీప్యాడ్ దగ్గర. మీరు హెలీప్యాడ్ హెలికాప్టర్ ల్యాండ్ అయిన తర్వాత పోలీసుల్ని కూడా తోసేసి, పోలీసుల మీద కూడా దాడి చేసి ఈ రోజుకి కూడా కొంతమంది కానిస్టేబుల్స్ గాయాలు పాలై హాస్పిటల్లో ఉన్నారు. అంటే మేము అక్కడ కనుక గట్టిగా మాట్లాడి గట్టిగా మేము ఏదైనా ప్రొటెక్ట్ చేస్తే పోలీసులు మమ్మల్ని అడ్డుకున్నారు అంటారు. మేము అయినప్పటికీ కూడా ప్రొటెక్ట్ చేయడానికి చూసినా ఒక విఐపి అక్కడ ఉన్నారు, అక్కడ మీ ఎక్స్ సీఎం ఉన్నారు, అతని ప్రొటెక్షన్ మా బాధ్యత అని మా పోలీసులు ముందుకు వచ్చి 250 మంది పోలీసులు ఓన్లీ ఒక హెలీప్యాడ్ లోనే ఉంటే వాళ్ళు తోసుకుంటూ నెట్టుకుంటూ దాడి చేసి మొత్తం అందరూ కూడా హెలీకాప్టర్ దగ్గర చేరుకున్నారు. మీరు ఒకసారి ఆ ఫోటో మీ అందరికీ షేర్ చేస్తాను. ఒక ఫోటో డ్రోన్ విషయంలో ఒక ఫోటో ఉంది. అసలు హెలికాప్టర్ ల్యాండ్ అయిన తర్వాత ఇంచుమించుగా మినిమం 50 మీటర్లు 100 మీటర్ల వరకు కూడా ఎవరు రాకూడదు, ఎందుకంటే వింగ్ పొజిషన్ ఉంటుంది, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, సెక్యూరిటీ పర్పస్ కూడా ఉంటుంది. అంటే వాళ్ళు మాకు వచ్చిన కొంత మరి సమాచారం మేరకు అక్కడికి వెళ్ళి వీళ్ళు కూడా హెలికాప్టర్ని ధ్వంసం చేయడానికి కూడా సిద్ధపడ్డారు. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి? తిరిగి అతగాడు హెలికాప్టర్ నుంచి వెనకాతలకి హెలికాప్టర్లో వెళ్ళకూడదు, అతను బై రోడ్ వెళ్ళాలి. దానికి ఏ రకంగా చేయాలని ముందస్తు ప్రణాళిక అంతా చేసుకున్నారు. పైగా ఈరోజు పోలీసుల్ని మీరు తప్పుపడుతున్నారు. అక్కడ పోలీసులు కూడా అక్కడ హెలిప్యాడ్ బ్యారికేడింగ్ దగ్గర కూడా చాలా క్లియర్ గా మేము చెప్పడం జరిగింది. ల్యాండింగ్ టైం చూసుకుంటానండి, అక్కడ దగ్గర దగ్గర మనకి అతను 11:04 నిమిషాలకి అతను ల్యాండ్ అయ్యాడు. ల్యాండ్ అయిన తర్వాత చాలా క్లియర్ గా అందరూ కూడా మొత్తం అందరూ కూడా లోపలికి వచ్చేసి అతన్ని ఇబ్బంది పెడితే పోలీసులు వాళ్ళందరినీ కూడా తోసుకుంటా విఐపిని తీసుకొచ్చి కార్లో ఎక్కించి పంపించడం జరిగింది. పంపించిన తర్వాత వీళ్ళు ఏమన్నారు, ఆ విండ్ షీల్డ్ ఎక్కడో క్రాక్ అయింది, ఒక ఎయిర్ క్రాక్ లా కనిపించింది, అబ్జర్వ్ చేశారు. అబ్జర్వ్ చేసిన తర్వాత అది ఎప్పుడు జరిగిందో తెలియదు, ఎలా జరిగిందో తెలియదు, కానీ వెళ్ళేటప్పుడు మేము అందులో హెలికాప్టర్లో వెళ్ళలేం కాబట్టి మేము బై రోడ్ వెళ్తాము అన్నారు. యాక్చువల్ గా మాకు బై రోడ్ వెళ్తాము అని చెప్పి అఫీషియల్ గా కన్ఫర్మ్ చేసిన టైం చూస్తానండి మీకు అరౌండ్ అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ప్లస్ హెలికాప్టర్ పైకి వెళ్ళడం 12:42 నిమిషాలకి బై రోడ్ కన్ఫర్మ్ అయింది. 12:42 నిమిషాలకి బై రోడ్ కన్ఫర్మ్ అయింది. 12:56కి చాపర్ టేకప్ అయిపోయింది. ఒకటి నాకు అర్థం కానిది ఏంటంటే ఇక్కడ ఒక స్టెప్ బై స్టెప్ చూసుకుంటే 12:42కి రోడ్డు మార్గాన్ని వెళ్తాము అని ఎందుకు చెప్పారు? హెలికాప్టర్ చాపర్ వాడు పైలట్ మేము మళ్ళీ పైకి తీసుకెళ్ళలేము, మాకు ఇబ్బంది అవుతుంది, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అతను ఏ ప్రోటోకాల్ ప్రకారం చెప్పాడు, ఏ టెక్నికల్ బేస్ చెప్పని అతను చెప్పాడు, లేకపోతే అతను ఎందుకు ఇబ్బంది పడ్డాడు తిరిగి విఐపిని తీసుకెళ్ళటానికి, ఇది ముందస్తు ప్రణాళిక, లేకపోతే అతను వన్ సైడ్కే చాపర్ మాట్లాడుకున్నాడా?
సూర్యలంక, రామాపురం బీచ్ల అభివృద్ధి, పర్యాటక ప్రాంతాలుగా తీర్చిదిద్దే అంశాలపై పర్యాటక శాఖ అధికారులతో బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి చర్చించారు.
కమ్యూనిటీనే పెడితే that is a revenue model, sir.
This we are Expecting that you develop it. And for that, we can bring in the SURF to support a little bit. And Swachh Bharat already has approved the toilets.
Toilets, biodegradable toilets.
But the problem is there's no water.
Bio.
ఇక్కడ
Swachh Bharat can give bio toilets.
No, sir. No, they'll give normal toilets, but the problem.
Community toilet. This we can see. Will probably after verifying our source. Fishermen livelihood అనేది ఎలా ఉంటుంది, ఫిషర్మెన్ లైఫ్ స్టైల్ అనేది ఒకటి, ఈ క్యాష్యూ నట్ గ్రోయింగ్ ఎట్లా ఉంటుంది, దాని ప్రాసెసింగ్ ఎట్లా అనేది ఒకటి, వీవర్స్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వీవింగ్ దాని అనేది ఒకటి. ఈ మూడు అంతేనా ఎక్స్పీరియన్స్? ఈ మూడు.
Sir, and toddy.
Toddy నిజంగానే మంచిది అది.
Excise వాళ్ళతో మాట్లాడాను సార్.
సార్, గోవాకి ఫెన్ని ఎలాగో మళ్ళాగా.
People attract more.
Yes sir, హైదరాబాద్లో it is they travel 100 kilometers.
మనకు తాటి చెట్లు బాగానే ఉన్నాయా?
ఇటువైపు సార్ మేము ముగ్గురితో కలిసి ఆగి మాట్లాడి వచ్చాం సార్.
మనం అట్లయితే ఈ కమ్యూనిటీ పీపుల్ని కూడా ఇన్వాల్వ్ చేసి నెక్స్ట్ మీటింగ్కి కమ్యూనిటీ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని మనం ఇన్వాల్వ్ చేయాలి.
ఇంటిగ్రేట్ చేయాలి.
ఈ క్యాష్యూ దాని మీద హార్టికల్చరల్ని ఇన్వాల్వ్ చేసుకోవాలి. ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ని కూడా ఇన్వాల్వ్ చేసుకోవాలి. అండ్ ఈ హ్యాండ్లూమ్స్ డిపార్ట్మెంట్ని కూడా మనం ఇన్వాల్వ్ చేసుకొని దీనికి సంబంధించి ఫిషర్మెన్ కమ్యూనిటీ లీడర్స్ని అండ్ వీవింగ్ కమ్యూనిటీలో ఉన్న లీడర్స్ని అండ్ టాడీ ట్యాపర్స్లో ఉన్న లీడర్స్ని వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి మనం చాక్అవుట్ చేయాలి.
లిస్ట్ కూడా తీసుకున్నాము. కుజీన్ డెవలప్మెంట్ అండ్ ఇవన్నీ will be taking them to Guntur ITC for an upgradation course. Ma'am will be taking care of.
అయితే ఇప్పుడు జరిగింది కానీ ఇంకా let us move that, do not stop further.
ఇంకా ఎస్ సార్, ఇంకా yes sir, definitely yes, yes.
So అది మూవ్ చేద్దాం. ఫర్దర్ ఇంకా మూవ్మెంట్ కావాలంటే నెక్స్ట్ వీక్లో ట్యూస్డే కానీ అట్లా ఒక మీటింగ్ పెట్టుకొని ఈ స్టేక్ హోల్డర్స్ అందరితో.
ఈ నెల 13వ తేదీ ఆదివారం బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమర్తలూరు మండల పరిధిలోని గోవాడ గ్రామంలోని ఎన్టీఆర్ కమ్యూనిటీ హాల్ నందు ప్రముఖ అంతరిక్ష పరికరాల సరఫరా చేస్తున్న technology chairman managing director Pavuluri Subbarao తల్లిదండ్రులు శివరామకృష్ణయ్య అమ్మమ్మ జ్ఞాపకార్థం నిర్వహిస్తున్న ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెరుకుపల్లి మండల పరిధిలోని గూడవల్లి గ్రామంలో ఉన్న ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ ఏవో నంద్యాల పిచ్చిరెడ్డి తెలిపారు.
నమస్తే అండి, మేము ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ గూడవల్లి బ్రాంచ్ నుంచి మేము ఈ క్రీస్తు పౌలు శివరామకృష్ణ ఆమె గల జ్ఞాపకార్థం రేపు ఆదివారం 13వ తారీఖు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నాం. దీనికి గోవాడ విలేజ్లో ఎన్టీఆర్ కాంప్లెక్స్లో ఉచితంగా కంటి మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 4 వరకు మా టీము అంతా వచ్చి ఇక్కడ కంటి పరీక్ష నిర్వహిస్తారు. అసలు కంటికి 40 సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి సమస్యలు వస్తాయి. ఏంది దూరదృష్ట, దగ్గర దృష్ట, చుక్కలం వచ్చిందా, పొర ఆపరేషనా, ఏది గ్లూకోమానా ఐడెంటిఫై చేసి ఆ సమస్యకి ఎక్కడ ప్రాబ్లం ఉందో ఐడెంటిఫై చేసి ఆ కళ్ళజోడు అవసరం వాళ్ళకి కళ్ళజోడులు, ఆపరేషన్ అవసరం వాళ్ళకి ఆపరేషన్లు గూడవల్లి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో ఉచితంగా చేయడానికి మా టీం అంతా ముందుకు వస్తున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన సాంబశివరావు గారికి, డాక్టర్ గారికి, రత్నప్రసాద్ గారికి ఈ అవకాశం మేము గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్న గోవాడ, పేపరు, ఇంటూరు, మోపర్రు, తురిమెళ్ళ గ్రామ ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఈ కంటి సమస్యల నుంచి బయటపడటానికి ఈ ప్రోగ్రాం అనేది చాలా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా మా తరఫున మేము అందరినీ విన్నవించుకుంటున్నాము. ఈ అవకాశం, ఈ ప్రోగ్రామ్కి లాస్ట్ 15 డేస్ మాతో కోఆర్డినేట్ చేసిన సాంబశివరావు గారికి, రత్నప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. ఇది ఆదివారం సక్సెస్ చేయాలని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
సుబ్బారావు గారు ప్రముఖ అంతరిక్ష పరికరాలు సప్లై చేస్తున్న Anantha technologies chairman, managing director. వారి తల్లిదండ్రులు పావులూరి శివరామకృష్ణయ్య, అమ్మమ్మ గారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ పావులూరి సుబ్బారావు గారు గోవాడలో జరుగుతున్న ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి తన వంతు సహాయం అందిస్తూ, నేను ఉన్నానంటూ ప్రతి దాంట్లో తన సహాయ సహకారాలు అందిస్తూ గోవాడకి చాలా సేవ చేస్తున్నారు. ఇందుకు వారికి ధన్యవాదాలు. ఈ గోవాడ ప్రజలు సహకరిస్తున్న గోవాడ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ క్యాంప్ పెడుతున్న సుబ్బారావు గారికి ధన్యవాదాలు. ప్రతి వాళ్ళు 40 సంవత్సరాలు దాటిన తర్వాత కంటికి వచ్చే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి వచ్చి చూపించుకుని డాక్టర్ గారు పరీక్ష చేసిన తర్వాత చేస్తారు కాబట్టి దానికి ఉన్న శుక్లాలు కానీ నీరు దోశలు లాంటివి కానీ ఉంటే చెప్పి ఆపరేషన్ చేస్తారు. లేకపోతే ఇంకా ఏమన్నా డ్రాప్స్ ఇవ్వడానికి ఇస్తారు. తప్పకుండా ఉపయోగించుకోండి ఈసారి.
ఆదివారం 13వ తారీఖు జరిగే మరి ఐ క్యాంప్కి మరి ఎప్పుడు ఈ ప్రాంతంలో ఇంత పెద్ద క్యాంపు జరగల, మెగా క్యాంపు. అట్లాగే ఎల్వి ప్రసాద్ గూడవల్లి వారి సిబ్బంది అంతా కూడా ఇక్కడే ఉంటారు. డాక్టర్స్ మొత్తం వీసీ సెంటర్స్, చుట్టుపక్కల వీసీ సెంటర్లు అందరూ వచ్చి దీంట్లో ప్రత్యేకత ఏంటంటే పెద్ద
AP deputy CM Pawan Kalyan తనయుడు మార్కు శంకర్ కు సింగపూర్లోనే గాయాలయ్యాయని వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. మార్కు శంకర్ గాయాల నుంచి త్వరగా కోలుకోవాలని బాపట్ల జన సైనికులు బుధవారం శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం వద్ద ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శి గుంటుపల్లి తులసి కుమారి జనసేన నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మార్కు శంకర్ త్వరగా కోలుకోవాలని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో కర్లపాలెం మండల అధ్యక్షుడు గొట్టిపాటి శ్రీకృష్ణ, బాపట్ల నియోజకవర్గ జన సైనికులు కారుమూరి అంజనేషన్, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సర్వతంత్రభాతే మహావం మరసిద్ధికరాయ మహావం సర్వాభిత్యాపదాయినాయ మహావం సర్వనాయకాయ మహావం భవిష్యచిత్రాయ మహావం కుమార బ్రహ్మచారిణే మహావం రత్నాకణమణి రామ సుగ్రీవ సంభాతే మహారామతాన్ స్మర్యావయామాగడీచ నమవ్యాకరణితాయ మహావాం చతుర్వాక్యమం దీనబంధవే నమః ఆత్మే నమః సంజీవకాహత్యే నమః పాద్యం ప్రవాతాం ధాన్యం మహావాం హరి దివ్యదోపారివార్తా బ్రహ్మ పవిత్రేణ పూతా సూర్యస్య రశ్మిభిః ఉపమాగ్రపయామి.
పుట్టండి.
ఓం వైశాఖమాస కృష్ణాయాం దశమ్యాం వాసరే పూర్వారాత్ర ప్రసూతాయ శ్రీయాంజనేయాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయమాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. రాజ్యానాం పరిపాలకాయ భవ్య రూపాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలా నగరే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్ ధరలపై సిపిఎం ఆధ్వర్యంలో రేపల్లె నెహ్రూ బొమ్మ వద్ద నిరసన తెలియజేయడం జరిగింది. పెంచిన గ్యాస్ సిలిండర్ ధరలను వెంటనే తగ్గించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం రేపల్లె పట్టణ కార్యదర్శి సిహెచ్ మణిలాల్ మాట్లాడుతూ కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఎన్నికల ముందు గ్యాస్ ధర కొంతమేర తగ్గించి ఇప్పుడు మరోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల ఆహారం వండటానికి ఉపయోగించుకున్న ప్రధానమైన గ్యాస్ సిలిండర్ ధర 50 రూపాయలు పెంచడం అంటే ప్రజల్ని మోసం చేయడమని, కేంద్ర ప్రభుత్వం పెంచిన ఎక్సైజ్ సుంకాన్ని రద్దు చేసి పెట్రోల్ డీజిల్ ధరలను వెంటనే లీటరుకు 2 చొప్పున తగ్గించాలని డిమాండ్ చేశారు.
వేల కోట్ల రూపాయలు నువ్వు మినహాయింపిస్తా ఉన్నావు, అప్పులు రద్దు చేస్తా ఉన్నావు. అరే ప్రజలు తిండి తినడానికి అవసరమైనటువంటి, ఆహారం వండుకోవడానికి అవసరమైనటువంటి గ్యాస్ ఏదైతే ఉందో దీని మీద మాత్రం అంతర్జాతీయంగా ధరలు పెరుగులు తగ్గులు ఉన్నాయనే పేరుతో నువ్వు 50 రూపాయలు పెంచావు. దీనివల్ల దేశవ్యాప్తంగా లక్షలాది కోట్ల రూపాయలు ప్రజలు నెత్తిన భారాలు పడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున ఈ భారం పడతా ఉంది. ఈరోజు ఒక్క గ్యాస్ ధర పెరిగింది అంటే ప్రజలు తిండి తినేటువంటి అన్ని వస్తువుల ధరలు పెద్ద ఎత్తున పెరుగుతాయి. ఈరోజు కేంద్రంలో నుండి మోడీ ప్రభుత్వం మాది నిష్పక్షపాతంగా ప్రభుత్వం, మేము పేదలు వీళ్ళందరికీ రకరకాల పథకాలు పెడతా ఉన్నాము, అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. చెప్పేదానికి చేసేదానికి ఎక్కడా పొంతన లేదు. అందుకని ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, అయ్యా నువ్వు ఒక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం లేదు జేడీయూ ఇట్లాంటి పార్టీల మద్దతు నువ్వు చావు తప్పి ఏదో అన్న పరిస్థితుల్లో ఇతర పార్టీల మద్దతుతో నువ్వు మూడోసారి అధికారంలోకి వచ్చావు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రజలకు అవసరమైనటువంటి చేయాల్సింది పోయి నువ్వు ఇతర పార్టీల మద్దతుతో ఉన్నావు. కానీ ఆ రకంగా కాకుండా కేంద్రంలో మోడీ ప్రభుత్వం ప్రజల మీద భారాలు పెంచడం అంటే సిగ్గుచేటు. మేము ప్రశ్నిస్తాము, రోడ్ల మీదకి ప్రజలు వస్తారు, ఖచ్చితంగా గ్యాస్ ధరలు తగ్గించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు పెట్రోలు డీజిల్ ధరలకు సంబంధించి పెట్రోలు డీజిల్ ధరలు అంతర్జాతీయంగా ముడి చమురు ధర తగ్గింది. ముడి చమురు ధర తగ్గినప్పుడు ఎక్స్చేంజ్ సుంకం ఈ దేశంలో పెంచారు. అంటే ధరలు అంతర్జాతీయంగా తగ్గినప్పుడు అంతర్జాతీయ ధరలు తగ్గించాలి. ఇప్పుడు తగ్గిస్తే పెట్రోల్ డీజిల్ మీద 2 రూపాయలు ఈ రోజు భారతదేశంలో ధరలు తగ్గాలి. కానీ పెట్రోల్ డీజిల్ ధరల మీద ముడి చమురు పెరిగినప్పుడల్లా నువ్వు 2 రూపాయలు, 2.5, అర్ధ రూపాయలు అని చెప్పేసి నువ్వు ఈ 10, 15, 12 సంవత్సరాల కాలంలో నువ్వు పెద్ద ఎత్తున ధరలు పెంచావు. మరి ఇప్పుడు అంతర్జాతీయంగా ధర తగ్గితే ఎక్స్చేంజ్ సుంకం నువ్వు ఎందుకు పెంచుతావు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అట్లానే మిత్రులారా, ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఇదేదో మోడీ ఒక్కడే పెంచాడు అని అనుకోవడానికి లేదు. మోడీ ప్రభుత్వాన్ని నిలబెట్టి మోడీకి మద్దతు ఇస్తున్న దాంట్లో ఆంధ్ర రాష్ట్రంలో కీలకంగా కూటమి ప్రభుత్వం పేరుతో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు పెద్ద ఎత్తున మొన్న ఎన్నికల ముందు గగ్గోలు పెట్టారు. ఇదిగో జగన్ ఉంటే అధికారంలో ధరలు పెరిగినాయి, ధరలు పెరిగినాయి అని చెప్పేసి.
Saint Ann's college of engineering and technology చీరల్లో BTech ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్స్ ఇంజనీరింగ్ విభాగ విద్యార్థులు వీడ్కోలు సభ నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణారావు మరియు కరస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు తెలిపారు. ఈ సందర్భంగా ఈసీఈ విభాగం మూడో సంవత్సరం విద్యార్థులు ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు జ్ఞాపికలను అందజేశారు. ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు తమ యొక్క సందేశాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో doctor CS Rao, director RV Ramanamurthy, administrative manager, వివిధ విభాగాధిపతులు, అధ్యాపక మరియు అధ్యాపకేతర సిబ్బంది పాల్గొని విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసమే పబ్లిక్ గ్రీవెన్స్ ఏర్పాటు ముఖ్య ఉద్దేశమని ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పేర్కొన్నారు. బుధవారం వేమూరు నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో పబ్లిక్ గ్రీవెన్స్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించి వాటి పరిష్కారం కోసం అధికారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆనందబాబు మాట్లాడుతూ పార్టీ ఆదేశాల మేరకు నెలలో ప్రతి బుధవారం మండలాల వారీగా ప్రతి మండలంలో పబ్లిక్ గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ సుశీల, మండలంలోని వివిధ శాఖల అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఒక్కొక్కరు కూర్చొని ఉన్నా. ఏమైందన్నా?
అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు పూర్తయింది. 10 నెలల కాలం నుంచి కూడా ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యల పరిష్కారానికి అనేక రకాలుగా కృషి చేస్తా ఉన్నాం. ప్రజాప్రతినిధులు నిత్యం ప్రజల్లో ఉండాలనేది మా నాయకుడి యొక్క ఆలోచన, ఆకాంక్ష. ప్రజలకు కూడా ప్రభుత్వంతో పాటు పార్టీ కూడా ఎప్పుడూ అందుబాటులో ఉండాలి సమస్యల పరిష్కారంలో అనేది ప్రధానమైన ఆలోచన. కేంద్ర పార్టీ కార్యాలయంలో కూడా మేము అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఏర్పాటు చేసి ఆ సెంట్రల్ ఆఫీస్కి వచ్చేటటువంటి అర్జీదారుల యొక్క సమస్యలు విని పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా శాసనసభ్యులు వారి వారి నియోజకవర్గాల్లో ఈ సమావేశాలు ఏర్పాటు చేసుకుని ప్రజా సమస్యల పరిష్కారం చేయాలనేది ఇటీవల ఇచ్చినటువంటి ఆదేశాలు. అవి కూడా ఎటు ప్రజాప్రతినిధులు నిత్యం ప్రజల్లోనే ఉంటున్నాం, దానికి వారాలతో పని లేకుండా వాళ్ళు ఇచ్చినటువంటి సమస్యల పరిష్కారానికి ప్రతిరోజు కృషి చేస్తానే ఉన్నాం, ఇంటి దగ్గర ఉన్నాం. దాని తర్వాత పార్టీకి సంబంధించి కూడా క్యాడర్ మీటింగ్లు కూడా ఎక్కడికక్కడ మండల స్థాయిలో జరుపుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఈ దిశగా పార్టీ పరంగా ఉన్నటువంటి సమస్యలు కానీ, పార్టీ పరంగా చేయాల్సిన కార్యక్రమం, పార్టీ అభివృద్ధికి పురోభివృద్ధికి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఒక పక్క చర్చిస్తూనే ప్రజలకు సంబంధించి వాళ్ళు ఇచ్చేటటువంటి అర్జీలు, వాళ్ళ యొక్క సమస్యలు ఎప్పటికప్పుడు విని అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఇమీడియట్ గా పరిష్కారానికి చర్యలు తీసుకోవడానికి ఈ వేదికలు ఉపయోగపడతాయి అనేది ప్రధానంగా పార్టీ అధిష్టాన వర్గం ఆలోచన. ఆ దిశగా ముందుకెళ్ళడానికి మేము ఇప్పుడు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఎక్కువగా ఉపయోగపడుతుందని చెప్పి నేను ఆలోచిస్తా ఉన్నాను, ఆశిస్తా ఉన్నాను. ప్రజలు కూడా దీన్ని విస్తృతంగా వినియోగించుకోండి. మేము మీకు ఒక వ్యయ ప్రయాసంతో పని లేకుండా మీ దగ్గరకు రావడం, మీరు ఇచ్చినటువంటి
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.